నమస్తే, welcome to Bhaavath media news. Uppal Pista house హోటల్లో స్వల్ప అగ్ని ప్రమాదం. పిస్తా హౌస్ అగ్ని ప్రమాదంపై పలు అనుమానాలు. పిస్తా హౌస్ హోటల్లో ఫైర్ సేఫ్టీ సరిగా లేదు. అగ్ని ప్రమాదానికి కారణం తగిన జాగ్రత్తలు పాటించని పిస్తా హౌస్ యాజమాన్యం. మీడియాపై పిస్తా హౌస్ సిబ్బంది దౌర్జన్యం. మీడియా వ్యక్తుల వీడియోస్ తీస్తూ బూతు మాటలు తిడుతున్న పిస్తా హౌస్ సిబ్బంది.
मीडिया वाले,
कौन से मीडिया वाले?
इलेक्ट्रॉनिक मीडिया, प्रेस reporter sir.
सर, अभी हमको Permission नहीं मिला सर, हम नहीं कर सकते अभी। थोड़ा ठहर जाइए, थोड़ा ठहर जाइए ना प्लीज, प्लीज।
पुलिस वाला है ना?
नहीं, एक बार पुलिस वाले से हमारी बात करा दीजिए।
ఏమన్నా కొత్తగా చూస్తున్నట్టే చేస్తారు. పార్సల్స్ పోతాయి, రాజకీయ నాయకులకు అన్నీ పోతాయి, అన్నిట్లకు అన్నిట్టుకుంటాయి. అది పార్కింగ్ ప్లేస్ లో గవి ఎవడు పెట్టుకో అన్నాడు.
నువ్వు
ఎవడు ఎటు పోతాడు? అంత అరాచకం చేస్తూ మరి
తీయలేదా ఫోన్?
ఎవరు తీసిర్రు?
ఫోన్ తీ నువ్వు ఫస్ట్, నువ్వు ఫోన్ తీ ఫస్ట్, నువ్వు ఫోన్ తీ ఫస్ట్.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఫోటో లేకపోతే, ఫోటో లేకపోతే
ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటున్నావు? ఇట్లా అంటున్నావు?
ఫోటో లేకపోతే, ఫోటో
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఎక్కువ మాట్లాడడం కాదు, ఏం
లేకపోతే ఏం చేస్తావు
పిచ్చి మాట్లాడుతున్నావా?
ఆర్గ్యుమెంట్ చేస్తావు? ఎవరు పిచ్చోళ్ళు ఎవరో తెలుస్తూనే ఉంది.
ఏ లేదన్నా, తీయలేదన్నా.
అన్న? फोटो नहीं है तो क्या करते? फोटो नहीं है तो क्या करते?
నంబర్ లేకపోతే అరే మనిషి మనిషి అపశ
फोटो नहीं है तो क्या?
ఎవరు పశువు నేనా?
నువ్వు
నువ్వు ఇట్లా మాట్లాడు రాని, ఏం మాట్లాడుతావు రాని, సిఐ సార్ రాని.
ఏం మాట్లాడతావు?
अरे फोन करने, फोन भी नहीं निकालना।
అరే ఎవరు నన్ను పడి నాకేమో మానవత్వం లేదు.
ఎవరికి లేదు, తెలుస్తూనే ఉంది.
अरे।
మానవత్వం లేకపోతే నువ్వు.